నమస్తే, welcome to Telangana nine news. నేను మీ రమేష్ బాబు, వరంగల్ జిల్లా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల నగారా మోగిన సంగతి అందరికీ తెలిసిందే. ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో అది మూడు విడతలుగా ఒకటో పదకొండో తేదీన, రెండోది పద్నాలుగు, మూడోది పదిహేడో తేదీన ఎలక్షన్లు నిర్వహించడానికి సన్నసిద్ధం అవుతుంది. అయితే ఈ క్రమంలో హన్మకొండ జిల్లాలో కూడా అభ్యర్థులు వారి వారి పార్టీ ఆ పార్టీల అభ్యర్థులను ఖరారు చేసిన వెంటనే అప్పటి నుంచి అభ్యర్థులు కూడా జనాల్లో చొచ్చుకోపోతున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం హన్మకొండ జిల్లా ఐనవోలు మండలానికి సంబంధించి పున్నేలు గ్రామంలో congress అభ్యర్థి కత్తి సుధీర్ గారు మనతో ఉన్నారు. మరి అన్నను అడిగి తెలుసుకుందాం, ఎట్లుంది ప్రచారం, ఎట్లుంది, పార్టీ సపోర్ట్ ఎట్లుంది, అదే ప్రజల బలం ఎట్లుంది అని చెప్పి కూడా తెలుసుకుందాం. అన్న నమస్తే సుధీర్ గారు, ముందుగా మీకు కంగ్రాచులేషన్.
నమస్తే, thank you.
ఎట్లుందన్న అసలు మీరు గ్రామంలో తిరుగుతున్నారు, ఎట్లా అనిపిస్తుంది మీకు, ఎలా ఉంది మీ ఇతివృత్తాంతం ఏంది, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది?
నమస్కారం అండి, నేను కత్తి సుధీర్ కుమార్. మా నాన్నగారు కత్తి ఎల్లగౌడ్ మాజీ సర్పంచ్ ఉండే ఒక పదిహేను సంవత్సరాల కింద congress ప్రభుత్వంలో. ఈ పది సంవత్సరాలలో చేసిన అక్రమాలు, వాళ్ళు చేసిన దౌర్జన్యాలు, వాళ్ళు చేసిన ప్రతి ఒక్క పని ప్రజల్లో వస్తుందండి, వ్యతిరేకత వస్తుంది. అలానే రేవంత్ రెడ్డి గారి పాలన, ఎమ్మెల్యే నాగరాజు గారి పాలన, వాళ్ళ వాళ్ళు చేసే పథకాలు అన్నీ ప్రతి ఒక్కరికి వెళ్తున్నాయి. ఇప్పటివరకు మా ఊర్లో ముప్పై ఆరు ఇల్లు అయినాయి, అవి దాదాపు అయి పూర్తి అయ్యే స్టేజ్కి వచ్చింది. సన్న బియ్యం వస్తున్నాయి, వడ్డీ లేని రుణాలు ఇచ్చారు, ఉచిత బస్సు, ప్రతి ఒక్క పథకం జనాలలో వెళ్తుంది. congress పార్టీకి చాలా ఆదరణ ఉంది. గతంలో ముప్పై సంవత్సరాలకి వెళ్ళి పున్నేలు గ్రామంలో congress తప్పితే వేరే పార్టీ రాలేదు. ఈ ఈ కంచుకోట దగ్గర congress పార్టీ ఒక యువడికి యువకునికి టికెట్ ఇచ్చి యువకుడికి ప్రోత్సహించి చేయడం అనేది మా రేవంత్ రెడ్డి గారు ప్లస్ మా కేఆర్ నాగరాజు గారికి చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే హేమాహేమీలు ఇంతకుముందు సర్పంచ్లుగా చేసి ఉన్నా కూడా వాళ్ళను పక్కా పెట్టి ఒక ఐనోల్ మండల్ యూత్ ప్రెసిడెంట్గా ఉన్న నేను నాకు ఒక అవకాశం ఇచ్చి ముందుకు నడిపిస్తున్న కేఆర్ నాగరాజుకి చాలా కృతజ్ఞతలు.
ఓకేనా, మీరు ఒక్కసారి ఓకే. మరి గ్రామంలో ఇప్పటి వరకు ఉన్న సమస్యలు ఏమున్నాయి, దాన్ని మీరు ఎట్లా తీరుద్దాం అనుకుంటున్నారు, దాన్ని మీ ఎజెండా ఏందన్న?
అవి అవి అవినీతి రహిత గ్రామంగా తీర్చిదిద్దాలనుకుంటున్నాను. ఇక్కడ ప్రతి ఒక్కరికి పింఛన్లు అర్హులైన అర్హులైన వారికి ఇప్పియాల ఇప్పించడం. ఇక్కడ రోడ్లు బాగలేవండి. పది సంవత్సరాలలో మాకు చిన్న రోడ్లు కూడా చాలా అప్పుడు వేసిన రోడ్లే తప్పితే మళ్ళీ రోడ్లు కాలేదు. ఎక్కడ ఎక్కడన్నా వాటర్ వస్తే అన్ని రోడ్లలో మొత్తం నీళ్ళమయం అయిపోతుంది. మాకు డ్రైనేజ్ సిస్టమ్ అనేది సరిగ్గా లేదు. ఆ డ్రైనేజ్ సిస్టమ్ అన్నిటికీ కనెక్టెడ్ లేదు, ఎక్కడిది అక్కడనే ఆగిపోయి ప్రతి ప్రతి ఇంటికి ప్రాబ్లం అవుతుంది. దానివల్ల ఒక్కొక్క సమయంలో మలేరియా, డెంగ్యూ లాంటివి వచ్చి ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారు. దానికి ఒక ఒక సొల్యూషన్ కావాలి మాకు. సో డ్రైనేజ్ డ్రైనేజ్ సిస్టమ్ చేసుకుందాం అనుకున్నాం. కోతుల వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, జనాల మీదకి ఉరికొస్తున్నాయి. అవి తీసేసి వాటిని ఇక్కడి నుంచి పంపించేసి వాటికి ఒక ప్రదేశం ఉంటుంది, వాటి దాంట్లో దాన్ని బ్రతకనిస్తే చాలు. ఎందుకంటే అక్కడ కొట్లు అన్ని కొట్టేసి అడవులు కొట్టేయడం వల్ల అవి ఇక్కడికి వస్తున్నాయి. మా ఊర్లో ఒక నాలుగు ఐదు రోడ్లు ఉన్నాయండి. అవి కనెక్ట్ అన్ని రోడ్లు వస్తే ఈ ఊరు చాలా అభివృద్ధి చెందుతుంది. సో దాని గురించి కూడా నాకు కృషి చేస్తూ
మీకు ప్రజల మద్దతు కానీ యువత మద్దతు కానీ ఎట్లుంది, మీకు ఎట్లా అనిపిస్తుంది తిరుగుతూ ఉంటారు?
మా పున్నేలు గ్రామ ప్రజలందరికీ చాలా ధన్యవాదాలండి. ప్రతి ఇంటికి పోయినా చాలా ఆదరణ చూపిస్తున్నారు. ప్రతి ఒక్కరూ మా నాన్నగారు చేసిన పని ఈ ఊరికి వాళ్ళు ప్రతి ఒక్కరూ చాలా చాలా మంచిగా మంచిగా ఆదరిస్తున్నారు.
బ్రహ్మరథం పడుతుంది.
యువత అంతా నా తోడుండి నన్ను నడిపిస్తున్నారు. గ్రామంలో ఉన్న పెద్దవారు, మా పెద్ద చిన్న పెద్దలు అందరు కలిసి ఒక అండదండగా ఉండి ముందుకెళ్ళు, ఏం ప్రాబ్లం ఏం ఏం రాదు, సమస్య ఏం కాదు. ఇలాంటి ఇలాంటి టైం అనేది అందరికీ రాదు. ఒక యువకుడు ఉంటే ఇప్పటి నుంచి మీరు ఒక ఇరవై సంవత్సరాల వరకు అందరికీ సేవ చేయొచ్చు, అందరికీ మీరు మంచి చేయగలుగుతారు. ఈ యువకులలో ఉన్న భావం ఏంటంటే ఇప్పటి వరకు వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరున్నా వాళ్ళు ఇంతకుముందు సర్పంచులు చేసి ఉన్నా కూడా వాళ్ళు ఎంతసేపు అప్పులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, మేము ఇది చేసాం అది చేసాం అంటున్నారు. కానీ ఎవరు మాత్రం అభివృద్ధి గురించి మాట్లాడతలేరు. నువ్వు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నావు, వంద పర్సెంట్ నువ్వు రావాలి, వస్తే ఊరికి బాగా జరుగుతుందని అందరూ కోరుకుంటున్నారు.
ఓకే,
అందరికీ ఈ ఊరి ప్రజలందరికీ, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, పెద్దల చిన్నలకి అందరికీ నా ధన్యవాదాలు.
చివరిగా ఏం చెప్పదలుచుకున్నారు గ్రామస్తులకి? గుర్తు గుర్తు చెప్పు,
నన్ను ఆశీర్వదించి గెలిపించండి. మీకు ప్రతిరోజు ప్రతి
గుర్తు గుర్తు చెప్పాలి, గుర్తు చెప్పు, గుర్తు చెప్పు, గుర్తు చెప్పు, గుర్తు గుర్తు చెప్పు.
బ్యాటు గుర్తుకి ఓటేయండి, బ్యాటు గుర్తుకి ఓటేసి నన్ను గెలిపించండి. ప్రతి ఒక్క ఒకరికి నా అండదండలు, వాళ్ళ అండదండలతో నేను ముందుకెళ్ళి ప్రతి ఒక్క సమస్యను వాళ్ళ ఇంటి ఇంటి వాడిగా, ఒక కొడుకుగా, ఒక తమ్ముడిగా, ఒక ఒక చిన్నగా అందరి పెద్దగా అందరికీ సమస్యలు లేకుండా వాళ్లకు అండదండగా ఉంటానని కోరుకుంటున్నా.
చూసారు కదా, మన కత్తి సుధీర్ ఎవరైతే congress ప్రభుత్వం నుంచి congress పార్టీ నుంచి పున్నేల్ గ్రామానికి సంబంధించి సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నారో, నేను యువకుని కాబట్టి కేఆర్ నారాజు గారు నాకు యువకుడిగా ఉన్నాను కాబట్టి నాకు టికెట్ ఇచ్చి నన్ను ప్రోత్సహించారు. అలాగే గ్రామస్తులు కూడా నాకు బ్రహ్మధరం పడుతున్నారని చెప్తున్నారు. ఇది ఇది సుధీర్ గారి మాటలు. మరి ఆయన మళ్ళీ సర్పంచ్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి మంచి ఇంటర్వ్యూ చేద్దాం. అప్పటి వరకు మీరు చూస్తూనే ఉండండి తెలంగాణ నైన్ న్యూస్. నేను మీ రమేష్ బాబు, వరంగల్.